సీతమ్మ లేడిని చూసి మాయలో ఎలా పడింది? రావణుడు మారీచుడు ఇద్దరూ కలిసి రాముడున్న ఆశ్రమం దగ్గరికి రథంలో దిగారు. అప్పుడు ఆ మారీచుడు ఒక అందమైన జింకగా మారిపోయాడు. దాని ఒళ్ళంతా బంగారు రంగులో ఉంది. దాని మీద ఎక్కడ చూసినా వెండి చుక్కలు ఉన్నాయి. ఇంద్రనీలము ప్రకాశించినట్టు దాని కొమ్ములు ప్రకాశిస్తున్నాయి. సగం నల్ల కలువ రంగులో, సగం ఎర్ర కలువ రంగులో ఆ జింక యొక్క మొహము ఉందన్నమాట. దాని కడుపు ముత్యాలు మెరుస్తున్నట్టు మెరుస్తోంది. సన్నని కాళ్లతో ఉందది. సృష్టిలో ఇప్పటి వరకు ఎవరూ ఎరుగని రూపాన్ని మారీచుడు పొంది గంతులేసుకుంటూ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. అక్కడున్నటువంటి లేత చిగుళ్ళని తింటూ అటు ఇటు తిరుగుతూ పరుగులు తీస్తూ అక్కడున్న మృగాల దగ్గరికి వెళుతూ మళ్ళీ తిరిగి వస్తూ ఒక జింక ప్రవర్తించినట్లు ప్రవర్తించటానికి ప్రయత్నిస్తున్నాడు మారీచుడు. కానీ మారీచుడు మిగతా మృగాల దగ్గరికి వెళ్ళేసరికి అవి ఈయనని రాక్షసుడిగా కనిపెట్టి దిక్కులు పట్టి పారిపోతున్నాయి. అదే సమయంలో సీతమ్మ పువ్వులు కోయటానికి అటుగా వెళ్ళింది. వృక్షం దగ్గరికి వెళ్ళి పువ్వులు కోస్తూ ఉంటే ఆవిడకి ఎదురుగా వచ్చి మారీచుడు నిలబడ్డాడు. జింకను చూసిన సీతమ్మ వారు పొంగిపోయి, రామా, మీరు మీ ఆయుధాలను ధరించి ఇటువైపు రండి అంటూ పలికింది. రామలక్ష్మణులు వచ్చాక సీతమ్మ వాళ్లతో ఎదురుగా ఉన్న ఆ మృగాన్ని చూసారా, ఎంత అందంగా ఉందో! సృష్టిలో ఇలాంటి మృగాన్ని నేను ఇప్పటి వరకు చూడనే లేదు. ఆ బంగారు రంగు చర్మము, వెండి చుక్కలు అని సీతమ్మ ఆ మృగాన్ని గూర్చి వర్ణించబోతుండగా లక్ష్మణుడు ఇలా అంటాడు, అన్నయ్య, ఇది మృగం కాదు, ఇది మారీచుడు. ఈ సృష్టిలో ఎక్కడ ఇటువంటి జింక లేదు. ఈ మారీచుడు ఇలా కామరూపాన్ని పొంది వేటకు వచ్చిన ఎందరో రాజులని ఆకర్షించి భుజించాడు. నా మాట నమ్ము, ఇది ఖచ్చితంగా మారీచుడి మాయ అన్నాడు లక్ష్మణుడు తన అన్న అయిన రాముల వారితో. అప్పుడు సీతమ్మ లక్ష్మణుడిని ఇక మాట్లాడవద్దు అన్నట్టు వారించి రాముడితో, ఆర్యపుత్ర, నా మనస్సును ఈ మృగం హరిస్తోంది. నాకు ఆడుకోవటానికి ఆ మృగాన్ని తెచ్చి ఇవ్వండి. చంద్రుడు అరణ్యాన్ని ప్రకాశింపచేసినట్టు ఒంటి మీద రత్నాల్లాంటి చుక్కలతో ఈ జింక అరణ్యాన్ని ప్రకాశింపచేస్తోంది. మనం కట్టుకున్న ఆశ్రమంలో ఎన్నో మృగాలు ఉన్నాయి. వాటితో పాటు ఈ జింక కూడా ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. మీరు ఎలాగన్నా సరే ఆ మృగాన్ని పట్టి నాకు ఇవ్వండి సీతాదేవి రాముల వారిని కోరుతుంది. రాముడు సీతపై ఉన్న ప్రేమ అనురాగంతో ఆ బంగారం జింకను తీసుకొని వస్తానని బయలుదేరాడు. ఆ జింక తన మాయల చేత రాముడిని సీతాలక్ష్మణులున్న ప్రదేశానికి దూరంగా తీసుకుని వెళ్ళిపోయింది. ఎంతసేపటికి ఆ మాయల జింక రాముడికి దొరకకుండా తప్పించుకుంది. దీంతో సహనం కోల్పోయిన రాముడు జింక గుండెల్లోకి బాణాన్ని వదిలాడు.
ఆ బాణం దెబ్బకు జింక ప్రాణాలు వదిలింది. కానీ ప్రాణాలు వదిలేటప్పుడు హా సీత, హా లక్ష్మణ అని బిగ్గరగా అరిచింది ఆ జింక. ఆ అరుపు రాముడి జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. సీతాపహరణ జరిగింది. సీతకు కష్టాలు తీసుకువచ్చింది. అది రాముడికి దుఃఖాన్ని కలిగించింది. రామునికి హనుమంతునితో, సుగ్రీవునితో మైత్రి కల్పించింది. వాలిని హతమార్చింది. జటాయువు మోక్షం కలిగించింది. లంకను తగలబెట్టించింది. రావణుణ్ణి రాముడి చేతుల్లో చంపించింది. సీతారాముల వారి కలయిక జరిగింది. పట్టాభిషేకము జరిగిపోయింది. రెండో రెండు పదాలు తప్పుగా మారీచుడు ఉచ్చరించిన దానివలన సీతారాముల జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించవలసి వచ్చింది. సీతమ్మ వారే ఆ మాయలేడి మాయలో పడిపోయారు. జై శ్రీరామ్.